హాయ్ అండి, అందరికీ పండగ షాపింగ్ అయిపోయిందా? మా షాపింగ్ చూడండి, ఇదిగో ఇలా ఉంది. నేనే కాకుండా అందరూ తీసుకుంటారనేసి శారీస్ సేల్ చేద్దాం అనేసి ఒక హండ్రెడ్ శారీస్ అయితే తీసుకొచ్చానండి. హండ్రెడ్ శారీస్ తీసుకొచ్చిన కాకుండా అందరూ చూడడమే తప్ప కొనేవాళ్ళు లేరండి. ఎలాగైతే కనుక హండ్రెడ్ శారీస్లో ఒక ట్వంటీ శారీస్ అయితే సేల్స్ చేయగలిగాను. ఇంకైతే నా వల్ల అయితే అవ్వట్లేదండి. శారీ బిజినెస్ చేయాలన్నా ఏ చేయాలన్నా కొంచెం కొంచెం కాదండి బాబు, చాలా టాలెంటే ఉండాలి. ఆ టాలెంట్ నాకు లేదని ఇవాళ తెలిసిపోయింది. ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు చాలామంది అంటున్నారు, నీకు బిజినెస్ చేయడం రాదు, తెచ్చిన శారీస్ అన్నీ అలాగే ఉన్నాయి అని అంటున్నారండి. ఇంకా నేను ఇంకెప్పుడు బిజినెస్ చేయకూడదనేసి అనుకున్నాను. నాకులాగా ఎవరన్నా కొత్తగా బిజినెస్ చేద్దాం అనుకున్న వాళ్ళు బాగా కాన్ఫిడెంట్ ఉండి నేను చేయగలను, చెయ్యాలి, కష్టపడాలి, చెయ్యాలి. కానీ మనం చెయ్యాలనుకున్న కొనేవాళ్ళకి కూడా కొనాలి కదండి. ఆ కొనేవాళ్ళు ఉంటేనే మనం బిజినెస్ అనేది చెయ్యాలి. లేకపోతే కనుక మన బిజినెస్కి పని చేయమనేసి నాకు అర్థమైపోయిందండి. ట్వంటీ శారీస్ అయితే కనుక అమ్మగలిగాను. మిగతా ఎనభై శారీస్ తిరిగి తెచ్చిన చోటకి ఇచ్చేద్దాం అన్నట్లు అనుకుంటున్నాను. ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనులు అయితే చేయకూడదండి. ఏముందండి, ఏదైనా సరే మనం పెట్టుబడి పెడతాము, ఆ పెట్టుబడి డబ్బులన్నా వస్తే చాలు అని అనుకుంటాం. కానీ ఒక్కొక్కసారి ఆ పెట్టుబడి డబ్బులన్నీ కూడా మన బుక్ అయిపోతాం. లేదంటే శారీస్ మిగిలిపోయినాయి అనుకోండి, అవి ఏమైనా తక్కువ రేటుకి ఇచ్చేమన్నా ఇంకా అసలు డబ్బులకే లాస్ వస్తుంది. ఇంట్లోనే తిట్లు, మనకి ఏంటంటే ఏమి చేయలేకపోతున్నాం, మన దగ్గర నిజంగా ఏం టాలెంట్ లేదు, మన రేపొద్దున్న ఏమీ చేయలేము అని కూడా మనకు అనిపిస్తుంది. కానీ నేను చాలా చాలా ట్రై చేశానండి. ఎలాగైనా సరే అమ్మేద్దాం, ఇచ్చేద్దాం, అసలు కొన్న రేటుకైనా ఇచ్చేద్దాం అనేసి చూశాను. కొన్న రేటుకి కాదండి, చూసి తర్వాత డబ్బులు ఇద్దరు కానీ తీసుకోండి అన్నా కూడా తీసుకునేలా లేరండి. ఈ కలర్ అనుకోలేదు, ఈ మోడల్ అనుకోలేదు, ఈ శారీస్ అనుకోవట్లేదు, ఇంకో శారీస్ లేవా, వేరే మోడల్ లేదా, వేరే కలర్ లేదా, ఇవా ఇవైతే నాకు ఉంది, ఈ కలర్ ఉంది, ఈ డిజైన్ ఉంది. అమ్మో ఇన్ని ఉంటాయని నాకు తెలియలేదండి బాబు. తెలుసుంటే కనుక నేను అస్సలు ఈ బిజినెస్లోకి దిగేదాన్నే కాదు అనిపించింది. పోన్లే బాబు, ఒక హండ్రెడ్ శారీసే కదా అనుకున్నాను. అందుకనే ఇంగోండి మళ్ళీ రిటర్న్ ఇచ్చేద్దామనేసి మళ్ళీ ప్యాకింగ్ మొదలుపెట్టాము, ఇచ్చేస్తున్నాను. ఇదండి.